హలో హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ subscribe చేసుకోండి. ఈరోజు వచ్చేసి కొబ్బరి బూరెలు అయితే వండుతున్నానండి. ఇది సండే వ్లాగు. సండే నేను ఒక వీడియోలో అయితే చూశానండి కొబ్బరి బూరెలు అయితే. నేను వీడియోలన్నీ చూస్తూ ఉంటే అందులో వచ్చేసి కొబ్బరి బూరెలు ఎలా చేయాలో ఉందండి. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. నేను ట్రై చేద్దామనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టమండి. ఇది సంక్రాంతి పండగకి ఆంధ్రాలో అయితే బాగా చేస్తారు. ఇది నేను సాటర్డే నైట్ వచ్చేసి 1 కిలో బియ్యం వరకు అయితే పోసుకున్నానండి. 4 గ్లాసెస్ రైస్ అయితే పోసేసుకున్నాను night. Saturday night 4 glass water rice పోసేసి వాటర్ అయితే పోసుకున్నానండి. పోసేసుకొని ఇది సండే ఈవినింగ్ ఒక 5 o'clock వచ్చేసి రైస్ని శుభ్రంగా 4-5 సార్లు అయితే కడిగేసుకున్నానండి. మనకి వైట్ కలర్లోకి వచ్చేసేంత వరకు 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇది హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే రైస్ అయితే వేసుకోవాలండి మనం. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో అయితే రైస్ వేసేసుకున్నానండి. దాని తర్వాత వచ్చేసి మనం ఇవి బాగా కొంచెం తడిగా ఉంటాయి కదండి, తడిగా ఉంటే పేస్ట్లా అయిపోతుంది, పౌడర్లా కాకుండా. ఇది ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద అయితే కొంచెం ఆరబెట్టుకుంటున్నానండి. ఫ్యాన్ గాలికి ఏమీ ఆరబెట్టుకోలేదండి. మామూలుగా కిచెన్లో అయితే ఒక క్లాత్ వేసేసి ఆ క్లాత్ మీద అయితే ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం తడి అయితే తగ్గిందండి. ఈ తడి తగ్గిన దాన్ని వచ్చేసి ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఇంట్లోనే పౌడర్ చేసుకున్నానండి. పిండి ఆడేసుకున్నాను. ఎందుకంటే 1 కిలో బియ్యానికి మనం మిల్లులో పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎక్కువ 2-3 కేజీలు అయితే మనం మిల్లులో పట్టించుకోవాలి. ఇలా మిక్సీ చేసి ఇప్పుడు వీటిని వచ్చేసి జల్లించుకోవాలండి. కంపల్సరీ జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఈ పిండిని ఇలా నొక్కుతూ ఉండాలండి మనం, తడి ఆరిపోకుండా. ఎందుకంటే మనకి 3-4 రౌండ్లు అయితే అవుతుంది. ఈ లోపు ఆరకుండా అయితే ఇలా పిండిని అయితే నొక్కుతూ ఉంచుకోవాలి. నేను 3-4 సార్లు ఆడిన తర్వాత ఆ కిలో బియ్యం వచ్చేసి అయిపోయినాయండి. తర్వాత ఈ రైసు ఆరబెట్టుకున్న క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ మొత్తాన్ని అయితే దీని మీద వేసుకుని దీని మీద ఒక బేషన్ పెట్టుకున్నాను. ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని శుభ్రంగా కడిగానండి. ముక్కలను కడిగేసుకొని మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. జల్లిలో వేసుకుంటే వాటర్ పోతాయని జల్లిలో అయితే వేసుకున్నానండి ఫస్ట్, లేకపోతే ఇది కూడా పేస్ట్లా అవుతుందని. వేసుకున్న తర్వాత వాటర్ పోయాక ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని పొడి చేసుకోవాలండి. పొడి చేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. బియ్యం పిండిని పక్కన పెట్టాను. ఇంకా కొబ్బరిని కూడా పక్కన పెట్టాను కదండి. ఒక 4 ఇలాచీ తీసుకున్నానండి. దీన్ని కూడా పొడి చేసేసుకున్నా. దీన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. మనం 1 కిలో బియ్యానికి వచ్చేసి 600 గ్రామ్స్ బెల్లం అయితే తీసుకోవాలండి. నేను 600 గ్రామ్స్ తీసుకుంటే పక్కగా వచ్చిందండి రైసు. బియ్యం పిండి కూడా అసలు కొంచెం కూడా మిగలలేదు. ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే వేసాను. వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టానండి. ఇది మనకి పాకం కాకుండా అదే వాటర్ లాగా ఇది మొత్తం బెల్లం మొత్తం కరిగిపోవాలండి. ఇది మెల్ట్ అయిపోయిన తర్వాత ఇది వేరే గిన్నెలోకి, మందపాటి గిన్నెలోకి అయితే వడకట్టుకున్నానండి. కొంచెం ఖాళీగా ఉండేది. మళ్ళీ మనం ఇందుట్లోకి వచ్చేసి రైస్ అది పిండి కలుపుకోవాలి కాబట్టి ఇది ఎక్కువ కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నానండి. మందపాటి గిన్నె అయితే తీసుకున్నాను. ఇందుట్లోకి వచ్చేసి వడకట్టేసుకున్నాను.
ఇలా వడగట్టేసుకోవాలండి. వడగట్టిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి మనం. ఇగోండి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇలా వేసి చూడాలండి. ఇది మనకి ఉండలా అయిపోవాలండి పాకం, ముదురు పాకం వచ్చేయాలి. ఇదిగోండి ఇది కొంచెం మెల్ట్ అయితే అయిపోతుంది, ఇందులో కరిగిపోతుంది కదా. ఇదిగోండి ఇప్పుడైతే గట్టిగా అయ్యింది పాకం. ఇందులో మనం కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి పొడి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలాచీ పొడి కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 4-5 స్పూన్లు వచ్చేసి గీ వేసుకోవాలి, నెయ్యి. అసలు నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి. నేను చేయడం ఫస్ట్ టైం అయినా నాకు చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా నచ్చినాయి కూడా. ఇదిగోండి నెయ్యి వేసుకుంటున్నాను. ఇందుట్లో నెయ్యి వేసుకొని బాగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే స్టవ్ మీద ఉడికించాలండి. కొబ్బరి వేసినాక వేసిచ్చి కిందకి అయితే దింపుకున్నాను. దింపుకున్న తర్వాత పిండి అయితే ఒక చేతితో వేసుకుంటూ ఒక చేతితో అయితే తిప్పుకుంటున్నానండి. క్లాత్ మందపాటి క్లాత్ అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి మనకి ఇలా అయ్యింది కదా. ఇందుట్లో వచ్చేసి మళ్ళీ 3-4 స్పూన్లు అయితే నెయ్యి అయితే మళ్ళీ వేసుకుంటున్నాను. పైన మనకి కొంచెం చల్లారేంత వరకు ఉంచుకోవాలి ఇది. ఇదిగోండి ఇప్పుడు కొంచెం చల్లారింది కదా, దీన్ని అయితే ఇదిగోండి దీన్ని అయితే ఇలా ఉండల్లా చేసుకోవాలి. ఉండ అయ్యేటట్టు ఉంది కదా. నెక్స్ట్ స్టవ్ మీద వచ్చేసి ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. మనకి ఇది ఉండ అయ్యేటట్టు ఉంది కదా, ఇలా స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్లో కొంచెం ఇలా వేసుకొని ఆయిల్ కాగిందో లేదో చూసుకోవాలండి. ఆయిల్ అయితే కాగలేదు నాకు. ఇది వచ్చేసి పొయ్యి దగ్గర అయితే పెట్టేసానండి నేను. తీసి పొయ్యి దగ్గర పెట్టేసి నెక్స్ట్ మనం పాల కవరు అవి ఉంటాయి కదా, అది ఏదో ఒకటి తీసుకుని నేనైతే మామూలు కవర్ ఉంటే అది తీసుకున్నానండి. కొంచెం అయితే ఆయిల్ రాసుకున్నా. ఆయిల్ రాసేసుకొని ఇదైతే ఇదిగోండి గారెలా ఒత్తుకోవాలి. గారెలా ఒత్తుకొని ఇందుట్లో అయితే వేసుకుంటున్నానండి మూకుడులో. ఇదిగోండి చాలా పొంగినాయండి కొబ్బరి బూరెలు, చాలా పర్ఫెక్ట్గా అన్నీ మనం తీసుకున్న రైస్ క్వాంటిటీ, బెల్లం క్వాంటిటీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. నేను ఫస్ట్ టైం అయినా వండడం చాలా బాగా వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. Bye bye.